నమస్తే అండి, నేను Ratnapilla. జాతీయతకు సరైన నిర్వచనమైన మాజీ రాష్ట్రపతి, మిసైల్స్ మ్యాన్, భారతరత్న డాక్టర్ ఏపీజే abdulkalam గారు. జాతీయత అంటే ఏంటి? దేశాన్ని ప్రేమించడం ఒక్కటే జాతీయత, అది మాత్రమే జాతీయత అనిపించుకుంటుందా? కాదు. దేశాన్ని మెరుగుపరచాలనే ఒక తపన, ఆశయం, ప్రతి యువకుడి కలను సాకారం చేయాలనే ఒక దృఢ సంకల్పం, అదే నిజమైన జాతీయత అంటారు. అదే ఆత్మను సాక్షాత్కరించిన మహనీయుడు మాజీ రాష్ట్రపతి, భారతరత్న, missiles man doctor APJ abdulkalam గారు. ఎందుకంటే ఒక సాధారణమైన కుటుంబం నుంచి ప్రపంచ నలుమూలలకు స్ఫూర్తిగా నిలిచిన అసాధారణమైన వ్యక్తి abdulkalam గారు. పేపర్లు అమ్ముతూ, ఆ పుస్తకాలు చదువుకుంటూ పెరిగిన ఆ చిన్న బాలుడు ఒకరోజు భారతదేశానికే మిసైల్స్ మ్యాన్గా పేరు తెచ్చుకోవడం మనందరికీ కూడా గర్వకారణం. ఐఎస్ఆర్ఓలో ఉపగ్రహ ప్రాజెక్టులో భాగస్వామ్యమయ్యారు. అలాగే డిఆర్డిఓలో కూడా సైనిక శాస్త్ర సాంకేతికతకు కొత్త దారుల్ని ఆయన చూపించగలిగారు. అలాగే భారత రక్షణ వ్యవస్థకు అణుశక్తిని అందించినందుకు ఆయన పేరు కూడా ఎప్పటికీ చరిత్రలో చెరగని ముద్రగా మిగిలిపోతుంది. అలాగే ఆయన గొప్పతనం కేవలం శాస్త్రంలోనే కాదు, చెప్పాలంటే ఆయన హృదయంలో ఉన్న విద్యా ప్రేమ, అంటే విద్యార్థులకు ఆయన చెప్పే పాఠాల్లో ఉంది అని చెప్తారు. కలలను కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి అనేది ఆయన యొక్క నినాదం, ఆయన యొక్క జీవిత సూత్రం. సో ప్రతి విద్యార్థి మనసులో కూడా నేను సాధించగలను అన్న ధైర్యం నింపిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఆయననే చెప్పుకోవచ్చు. ఆయన మాటలు, అలాగే ఆయన చిరునవ్వు, ఆయన చూపించిన దారి ప్రతి యువకుడిలో అలాగే ప్రతి యువతిలో నిత్య జ్యోతి లాంటిది అని చెప్పుకోవచ్చు. ఆయన జయంతి సందర్భంగా స్మరించుకుంటూ మన అందరం కూడా ఆయన చూపిన మార్గాన్ని అనుసరిస్తూ ఆయన కలల భారతాన్ని నిర్మించే ఆయన కలల భారతంలో మనం కూడా భాగస్వాములు అవుదాం. ఇవే ఆయనకు మనం ఇచ్చే ఘన నివాళులు.